Hi friends, Ekavirika Mata temple.
కానీ
ఇట్లా దగ్గర
ఏ అది చూస్తామా?
ఏకవీరికా దేవి టెంపుల్ పైన గుహలు.
చక్రం లాగున్నది చూడండి. మెల్లగా మెల్లగా స్లోగా స్లోగా
స్టార్ట్.
హలో గాయ్స్, ఇక్కడ ఏకవీరికా దేవి గుహలో చూడండి గాయ్స్, అంతా గుహ మీద చిక్కిన పాత
శిల్పాలు. అసలు ఇది ఎలా చెక్
చాలా ఇంత బాగా చెక్కడం అనేది విశేషమే. ఇక్కడ దర్శనం లైన్ ఉంది అండ్ అక్కడ గుహలు ఉన్నాయి.
కట్ చేయి.
హలో గాయ్స్, ఇదైతే ఏకవీరిక మహాదేవి టెంపుల్ శక్తిపీఠం. ఇది కూడా ఒక శక్తిపీఠం. దీని గురించి అయితే యూట్యూబ్లో చూశాను. అండ్ ఇక్కడ స్టాచ్యూస్ చెక్కారు, ఇవన్నీ చెక్కారు. ఇవన్నీ అసలు చేయితో చేశారంటే నమ్మబుద్ధి కావట్లేదు.
మొత్తం రాళ్ళతోటే డిజైన్ చెక్కింది.
చేయితో చేసిన, అవును, ఇవన్నీ ఇక్కడ
అక్కడ పైన తేనె తేట పెట్టింది. ఒకటి రెండు మూడు.
చూడండి గాయస్, అక్కడ మూడు నాలుగు తేనె తట్టలు చూసిన.
జూమ్ చేయి లైట్గా, జూమ్ చేసి లైట్గా
ఇక్కడ చూడండి, అబ్బా బాబా బా ఏం చెక్కిరు ఆ టైంలో.
బండకి తేనె తేటలు
తేనె తేనె పట్లు
మొత్తం ఏకశిల. స్లోగా చేయి.
ఒకటే కొండ మీద ఇంత పెద్ద ఆర్ట్ని చెక్కిరు.
ఆహా, స్లోగా తిప్పు. ఎప్పుడైనా జూమ్ చేసినా కూడా స్లోగా చేయి, స్పీడ్ చేయొద్దు. అది స్లోగా ఇట్లా ఇట్లా చూపెడితే ఇక ఇట్లా హ్యాపీగా కనిపించాలి వాళ్ళకి చూడ్డానికి. మెల్లగా లేపు, బెండ్ చేయి.
పైన తేనె చూడు, ఇక్కడ కడిగినారా.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఏకవీర మాత టెంపుల్కి వచ్చినాం. ఎంతో సూపర్గా ఉంది ఇక్కడ. ఎంత బాగుందంటే అంత ఏకశిల మీద ఎక్కిర్రు, సూపర్ ఎక్కిర్రు. దాని గుడిలో
ఇప్పుడు లోపల
చూడండి, వావ్,
గాయస్ ఏకవీరిక మహాదేవి టెంపుల్
ఏమన్నా
ఒకే కొండ మీద, ఒకే కొండ మీద డిజైన్ డిజైన్ మొత్తం డిజైన్ ఒకటే రాయి మీద.
అమ్మో
బుద్ధిస్ట్ ఇవన్నీ చెక్కినాయి ఇక్కడ. అసలుకి ఎలా సాధ్యమైంది వీళ్ళకి? ఇవన్నీ స్టాచ్యూస్.
మన ఇండియన్ హైకోర్టుది అది ఉంటుంది చూడు, అదే సింబల్ అది.
ఏంటిది?
హైకోర్టు మీద సింబల్ ఉండదా రా?
ఆ,
అది ఇది అదే స్తూపానా?
స్తూపానా?
సూపర్.
బుద్ధిస్ట్ స్తూపా.
భారత్ సర్కార్.
స్తూప
వావ్ సూపర్. ఏయ్
అరే అన్న ఇక్కడ మళ్ళీ
చాలా పెద్ద స్తూప.
ఇక్కడ సాంస్క్రిట్ ఉంది.
సాంస్క్రిట్ లాంగ్వేజ్ కూడా ఉంది ఇక్కడ. సాంస్క్రిట్ లాంగ్వేజ్ ఇది నేను ఒక ఫోటో తీసుకుంటా. పురాతనమైన లాంగ్వేజ్ కూడా ఇక్కడ రాసింది. ఓ సారీ, మనమే లేట్ అయినాం. వెళ్దాం వెళ్దాం. అసలు ఆ సాంస్క్రిట్ లాంగ్వేజ్లో రాసినవి ఇవి డీకోడ్ చేస్తారు అనుకుంటా. వరే వా, అసలుకి మంత్రముగ్ధులైపోతారు ఇక్కడికి వస్తే.
అమ్మవారు వస్తుందా? మేము వచ్చేటట్టు ఏహే అట్ట కొట్టకు, పట్టుకు పట్టుకున్నారు.
పోయింది.
అయ్యా ఇది వద్దద్దు, మా జస్ట్ అట్లా ఉండాలి అంతే.
ఏడవైంది.
ఇంకా అంకితం ఇద్దాం.
ए ये अमिता पुढे. अहो सावकाश, मला पडेल फोटोच्या नादात.
మీరు తీస్తారా?
జర नुसता
నేను
సరే
అమ్మవారు కూడా రావాలి.
గైస్, ఇప్పుడు మనం గుడి లోపల ఉన్నాం. ఏకవీరికాదేవి శక్తిపీఠం దగ్గర ఉంది. దీని గురించి నాకు చాలా తక్కువ తెలుసు, దాని గురించి నేను తెలుసుకుంటాను.
ఇట్లా అనిస్తారు అదే
ఆనిందా? వచ్చిందా? ఆనిందా నాకు?
అన్న చూడు, అసలు చూడు డేట్ కదా.
వచ్చిందా? నువ్వు దిగుపో.
డాడీ నాకు బొట్టు చూడే.
Wow super. Okay.
స్లోగా స్లోగా.
హలో గైస్, ఇప్పుడు మనము ఏకవీరిక దేవి ఒక గుడి గుడి దగ్గర ఉన్న ఒక కేవ్ని చూస్తున్నాం. ఇది గుహలో తిప్పారు, ఒకటే ఒకటే కొండ మీద.
ఇటుది ఇక్కడిది
ఇక్కడే ఇక్కడైతే స్క్రిప్ట్ అవుతుంది.
రా పైకి చూసి మళ్ళా కార్తీక్ గుహలు ఎట్లున్నాయి గుహలు.
ఇప్పుడు పైకి వెళ్తున్నాం గైస్. పైకి కూడా చెక్కారు. ఇదిగో రాయే ఇది.
అగో
వీళ్ళు ఎప్పుడో దిగిందా?
కప్పులేదు ఆపరా
గాయస్ ఇప్పుడు మనం పైకి ఎక్కుతున్నాము. అసలు ఇంత చీకటి
చీకటికి బిహేవియర్.
అసలు గైస్ చూడండి గైస్ ఎంత చీకటి ఉందో. ఇక్కడ స్క్రిప్ట్ రాసలేదు. ఇక్కడైతే ఏవేవో రాశారు గైస్.
నాకు వచ్చిన బాగా చెప్తా.
ఈ గుహలు గైస్.
కుషం విషయాన్ని.
ఏ ఆగు గైస్, ఇక్కడ సౌండ్ గట్టి గట్టిగా వినిపిస్తుంది గైస్. ఇక్కడ నుంచి బయటకు చూడండి
ఆపే.
గైస్. ఇదైతే గుడి.
ఇటు చూడు తమ్ముడు, తమ్ముడు చెప్తుండు.
ఇంకేమైతే ఏం లేదు, తక్కువనే.
అరే తమ్ముడు చెప్తుండు
హరినాథ్ చెప్తాడు ఇప్పుడు,
చెప్పాలి.
చెప్పురా.
హలో నమస్తే గాయ్స్, we came to గుహలే.
చూడరా ఇచ్చుడే,
ఆ గుహలే.
అతడు సిగ్గుపడుతుండు గైస్.
ఆ కేవ్
ఇదైతే మనం కేవ్ అండ్ గుడి, అది సాంస్క్రిట్ అయితే కాదు.
స్క్రిప్ట్ ఉంది, చదివితే చెప్పేయండి.
ఇక్కడైతే బుద్ధుడి బుద్ధుడి బొమ్మ అవుతుంది ఇక్కడ.
రారా ఇక చాలు కానీ.
ఇది గైస్ ఈరోజు వీడియో. ఇక్కడ ఈరోజు ఇక్కడ విజిట్ చేసాం అండ్ ఇంకొక టెంపుల్ కూడా వెళ్తాం. ఆ వీడియోని కూడా క్యాప్చర్ చేసాం. దీనికి one K likes at least. Okay, bye.